ఈరోజు అనగా ఐదవ తేదీ శుక్రవారం మోడల్ ప్రాథమిక పాఠశాల పాలిచర్ల యందు మెగా పిటిఎం three point O నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ప్రారంభ ఉపన్యాసం ఉపాధ్యాయుడు సిహెచ్ బాలాజీ నాయుడు విద్యార్థుల యొక్క విద్యా ప్రగతికి సంబంధించిన ప్రోగ్రెస్ కార్డులను గురించి తల్లిదండ్రులకు వివరించి అందులో విద్యార్థుల ప్రగతిని ఎలా గుర్తించాలో విపులంగా చెప్పడం జరిగింది. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ రాధాకృష్ణమరాజు పాఠశాలలో విద్యార్థుల అభివృద్ధి గురించి అమలవుతున్న విద్యా కార్యక్రమాలు, ఉపాధ్యాయుల కృషి గురించి చక్కగా వివరించారు. తదనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు తమ పిల్లల యొక్క విద్యా ప్రగతిని గురించి చెప్పడం జరిగింది. చివరిలో ఉపాధ్యాయుడు హరిబాబు విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన శ్రద్ధను గూర్చి చక్కగా వివరించారు. సమావేశం అనంతరం విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కలిసి భోజనం చేయడం జరిగింది. అనంతరం ఉపాధ్యాయులు గ్రామ సర్పంచ్ అయిన Bhaskar Reddy, P C committee chairman Jayakumar తల్లిదండ్రులతో కలిసి గ్రూప్ ఫోటో తీసుకోవడం జరిగింది.
సెప్టెంబర్లో పదహారు రోజులు అయితే పదహారు రోజులు బడికి వచ్చింది. అక్టోబర్లో పద్దెనిమిది రోజులు అయితే అంటే ఒక్క రోజు కూడా అమ్మాయి ఆబ్సెంట్ పెట్టాలి బయటికి, పద్దెనిమిది రోజులు వచ్చింది. నవంబర్ నెల పోయిన నెల ఇరవై ఐదు రోజులు బడి జరిగితే ఇరవై ఐదు రోజులు అంటే నూట ఇరవై రోజులు ఇప్పుడు దాకా బడి జరిగితే మనకు నూట ఇరవై రోజులకి నూట ఇరవై రోజులు వచ్చిందంట, అంటే వంద పర్సెంట్ అటెండెన్స్. పోయిన సంవత్సరం మనకు తల్లికి వందనము ప్రతి విద్యార్థికి వేశారు. అప్పుడు మనకు కొత్తగా వచ్చారు కాబట్టి కండిషన్స్ ఏం పెట్టాం మనం. కానీ ఈ సంవత్సరం నుంచి ఖచ్చితంగా వందనం పడాలంటే పడదాం ఖచ్చితంగా. వంద రోజులు బడి జరిగితే డెబ్బై ఐదు రోజులు, మనకు రెండు వందల ఇరవై రోజులు జరుగుతుంది సంవత్సరానికి బడి. సంవత్సరం ఇంకా ఎక్కువ జరుగుతుంది, రెండు వందల ఇరవై ఐదు రోజులు జరుగుతుంది బడి. దగ్గర దగ్గర రెండు వందల రోజులు తగ్గకుండా మీరు బడికి రావాలి. బాగా లేకుండా రావాలి, పని లేకుండా ఉంటాం మనం. కానీ డెబ్బై ఐదు శాతం హాజరు అనేది కంపల్సరీగా రావాలి. డెబ్బై ఐదు శాతం హాజరు ఉంటేనే పాత రోజులు అంటే మన అటెండెన్స్ ఇక్కడ వేసుకునేవాళ్ళం. ఇప్పుడు ప్రతిరోజు మనకు అటెండెన్స్ ఆన్లైన్ చేయాలి. అంటే ఎంతమంది పిల్లలు వచ్చారు, ఎన్ని గుడ్లు ఇవ్వాలా, ఎన్ని చిక్కీలు ఇవ్వాలా, ప్రతిదీ లెక్కేనమాట. ఎంత రాగి జావ ఇవ్వాలా, ప్రతిదీ లెక్క మనకి ఆన్లైన్లో కనిపిస్తుంది.
పచ్చడి కూడా చేయించి తింటుంది. మంచి క్వాలిటీ ఫుడ్ అమ్మ ఉంటే, కానీ పిల్లలకి ఆ రుచి శుక్రవారం రోజు బాగా తింటారు. ఎందుకంటే ఆకుకూర మన ఇంట్లో వండుకున్నట్టే ఉంటుంది. అప్పుడు ఈరోజు ఆకుకూర వస్తుంది కదా, దాని రుచి చూడండి.
ఇప్పుడు దాన్ని మార్చేసి మూడో తరగతి పూర్తయ్యే లోపలే తెలుగు చదవడము, రాయడము, అలాగే లెక్కల్లో కూడిక, తీసివేత, పెంచడం, భాగాహారం రూల్. దాని ప్రకారం మనము ఫోన్లో టెస్ట్ పెడతాం పిల్లలకి. టెస్ట్ పెట్టిన తర్వాత అందులో పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడు, చదవడం ఏంటంటే మనం చెప్పించిన చదవగానే రికార్డు తీసుకుంటారు. చదివిన విధానం రికార్డు తీసుకుని దానికి మార్కులు కేటాయిస్తారు. కరెక్ట్గా చదివాడు అనుకోండి వందకి వంద వస్తాయి మార్కులు. అక్కడ సగం చదివాడు అనుకోండి యాభై మార్కులే వస్తాయి.
వేరే వాడికి కష్టం
సో ఈ ఈ పరీక్ష ఇప్పుడు జరుగుతుంది, మనం పెడుతున్నాం. ఈ మీటింగ్ వల్ల ఈరోజు ఆపాము.
పంపిస్తారు ఏ విధంగా
రేపు ఎల్లుండికి ఆ పరీక్ష అయిపోతుంది. అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఒక రిపోర్ట్ పంపిస్తారు, మన స్కూల్లో ఏ తరగతిలో ఎంతమంది పిల్లలు బాగా చదువుతున్నారు, ఎంతమంది చదవట్లేదు అని ఒక రిపోర్ట్ పంపిస్తారు. పంపించినాక మళ్ళీ వంద రోజుల ప్రోగ్రామ్ పెట్టున్నారు మనం. వంద రోజుల ప్రోగ్రామ్ ఏంటంటే ఆ వెనకబడిన పిల్లలు ఎవరైతే చదవలేకున్నారో వాళ్ళకి రోజు కొంచెం స్పెషల్ క్లాస్ చెప్పి ఈ సంవత్సరం అయిపోయి వంద రోజులు పూర్తయ్యే లోపల ఆ చదవ చదవలేని పిల్లలు కూడా చదివే వాళ్ళతో పాటు కలపండి అని దాని ఉద్దేశం. ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో అందులో కూడా మీ పిల్లలు ఎవరైనా వెనకబడి ఉంటే మేము పికప్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తాం. కానీ దానికి సార్ చెప్పినట్టు మీ సహకారం కూడా కావాలి. ఎందుకంటే తప్పనిసరిగా సౌండ్ రావాలంటే రెండు చేతులతో కొడితేనే శబ్దం వస్తుంది. మేము బళ్ళు ఒక చేతి ఎంత ఊపినా కూడా శబ్దం రాదు. మీరు కూడా సహకారం అందిస్తేనే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఆవుగా చెప్పింది మనకి ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి ఎవరైనా పిల్లవాళ్ళ గురించి ఎవరైనా ఒక రెండు మాటలు చెప్తే సెలవు పెడతారు.
మా ఎంతమంది అని చెప్ప
ప్రోగ్రెస్ కార్డ్స్ ఇస్తాం మీకు. ఇప్పుడు ప్రోగ్రెస్ కార్డులో మీ పిల్లవాడి యొక్క పరీక్ష సంబంధించిన మార్కులు మొత్తం ఉంటాయి. జనరల్గా ఇదివరకు ఏం చేసేవాళ్ళు, మనం చెప్పేవాళ్ళు, మీకేసి మార్కులు చెప్తే వాళ్ళు ఎలాగో చెప్పేవాళ్ళు. అలా కాకుండా మొత్తం ప్రగతి దీంట్లోనే ఉంటారు. చూసుకుంటే అర్థమైపోతుంది. ఉదాహరణకి ఇక్కడ ఎఫ్ఐ వన్ పరీక్షకు సంబంధించి ఇక్కడ మీ వాడికి వచ్చిన ఫస్ట్ ఏ గ్రేడ్ అంటే మనకు డెబ్బై రెండు మార్కుల నుంచి తొంభై మార్కుల మధ్యలో కానీ వస్తే వాడిని ఏ గ్రేడ్ స్టూడెంట్ అంటాం. ఆ డెబ్బై రెండు నుంచి యాభై నుంచి డెబ్బై రెండు మధ్యలో వస్తే బి ప్లస్ అంటాం. యాభై కంటే తక్కువ ఉంటే బి గ్రేడ్ అంటాం. నలభై కంటే తక్కువ అంటే ఫెయిల్ అయిపోయే విద్యార్థి సరిగా చదవట్లేదంటే సి గ్రేడ్ వేస్తాం. అర్థమైందా? ఇవి గ్రేడ్ ఇక్కడ ఉంటాయి, చూస్తే అర్థమవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్కి ఈ తెలుగులో రజనీ అనే అమ్మాయికి ఏ ప్లస్ అంటే యాభై మార్కులు నలభై ఆరు మార్కులు వచ్చిన అమ్మాయికి, అంటే తొంభై రెండు మార్కులు వచ్చిన అమ్మాయి. తెలుగులో చాలా చక్కగా చదివిన అమ్మాయి అర్థం.
నలభై ఐదు రూపాయలు తీసుకున్నారు. అర కేజీ టమాటాలు తెచ్చి మొన్న బండి కాడ ఒకన్నర కిలో తీసుకున్నా అయిపోయింది.
మీ మీ డాడీ.
पढ़ाते हैं तो हमको मालूम नहीं है। ठीक, और बच्चन से पूछते हैं लोगों का, और बच्चन से बोलता है कि मास्टर लोग अच्छा पढ़ाते हैं, हम लोग भी ध्यान देते हैं। ठीक, आप लोग पर निर्भर करता है कि आप लोग कैसे पढ़ा रहे हैं, यहाँ से विकास करवा रहे हैं कि नहीं विकास करवा रहे हैं, आगे बढ़ेगा कि नहीं बढ़ेगा, आप लोग पर निर्भर है।
ఇక్కడ ఎక్కడంట ఏం చెప్పినా కానీ ఇంటి దగ్గర ఏం చెప్తున్నారు ఏం
पढ़ा रहे हैं आगे का भविष्य देखने पाने के लिए। ठीक।
వాళ్ళ.
ఇప్పుడు దాన్ని మార్చేసి మూడో తరగతి పూర్తయ్యే లోపలే తెలుగు చదవడము, రాయడము, అలాగే లెక్కల్లో కూడిక, తీసివేత, పెంచడం, భాగాహారం.
రూల్. దాని ప్రకారం మనము ఫోన్లో టెస్ట్ పెడతాం పిల్లలకి. టెస్ట్ పెట్టిన తర్వాత అందులో పిల్లవాడు ఏ స్థాయిలో ఉన్నాడు, చదవడం ఏంటంటే మనం చెప్పించిన చదవగానే రికార్డు తీసుకుంటారు. చదివిన విధానం రికార్డు తీసుకుని దానికి మార్కులు కేటాయిస్తారు. కరెక్ట్గా చదివాడు అనుకోండి వందకి వంద వస్తాయి మార్కులు.
పక్కన చదవాలి, పక్కన చదవాలి.
అక్కడ వాడు సగం చదివాడు అనుకోండి యాభై మార్కులే వస్తాయి.
ఒకరు వచ్చారంటే వాళ్ళు చేస్తారు. వేరే వాళ్ళు టెస్ట్ పెట్టి ఏ తరగతిలో ఎంతమంది సార్ ఏ విధంగా ఉన్నారు, ఏ విధంగా తరగతి రేపు అనేది వంద రోజుల ప్రోగ్రాం.
సో ఈ ఈ పరీక్ష ఇప్పుడు జరుగుతుంది, మనం పెడుతున్నాం. ఈ మీటింగ్ వల్ల ఈరోజు ఆపాము. రేపు ఎల్లుండికి ఆ పరీక్ష అయిపోతుంది. అయిపోయిన తర్వాత గవర్నమెంట్ ఒక రిపోర్ట్ పంపిస్తారు, మన స్కూల్లో
వంద రోజులు రేపు పూర్తయ్యే నాటికి పీడీ గ్రేడ్ వాళ్ళు ఏబీ చేసుకోవాలి.
ఏ తరగతిలో ఎంతమంది పిల్లలు బాగా చదువుతున్నారు, ఎంతమంది చదవట్లేదు అని ఒక రిపోర్ట్ పంపిస్తారు. పంపించినాక మళ్ళీ వంద రోజుల ప్రోగ్రామ్ పెట్టున్నారు మనం. వంద రోజుల ప్రోగ్రామ్ ఏంటంటే ఆ వెనకబడిన పిల్లలు ఎవరైతే చదవలేకున్నారో వాళ్ళకి రోజు కొంచెం స్పెషల్ క్లాస్ చెప్పి ఈ సంవత్సరం అయిపోయి వంద రోజులు పూర్తయ్యే లోపల ఆ చదవ చదవలేని పిల్లలు కూడా చదివే వాళ్ళతో పాటు కలపండి అని దాని ఉద్దేశం. ఆ ప్రోగ్రామ్ జరుగుతుంది. సో అందులో కూడా మీ పిల్లలు ఎవరైనా వెనకబడి ఉంటే మేము పికప్ చేసేదానికి ప్రయత్నం అయితే చేస్తాం. కానీ దానికి సార్ చెప్పినట్టు మీ సహకారం కూడా కావాలి. ఎందుకంటే తప్పనిసరిగా సౌండ్ రావాలంటే రెండు చేతులతో కొడితేనే శబ్దం వస్తుంది. మేము బళ్ళు ఒక చేతి ఎంత ఊపినా కూడా శబ్దం రాదు. మీరు కూడా సహకారం అందిస్తేనే మనకు ఫలితం అనేది ఉంటుంది. ఓకేనా? సో ఆవుగా చెప్పింది మనకి ఈ పక్క నుంచి ఈ పక్క నుంచి ఎవరైనా పిల్లవాళ్ళ గురించి ఎవరైనా ఒక రెండు మాటలు చెప్తే.
వాడు సంవత్సరం అంతా రాసే మూడు పరీక్షల్లో మొదటి పరీక్ష వచ్చి ఒక పేజీ, రెండు పేజీలు, మూడు పేజీలు. వీటికి సంబంధించి ఏ క్వశ్చన్కి ఎన్ని మార్కులు వచ్చాయో ఆ బిడ్డే తెలుసుకోవాలి. ఏ పరీక్ష ఒకటో ప్రశ్నకి ఎన్ని మార్కులు వచ్చాయో, రెండో ప్రశ్నకి ఎన్ని మార్కులు వచ్చాయి నంబర్లు ఇచ్చేస్తారు. రెండు మార్కులు వేసామనుకో రెండు కార్డు బొమ్మలు చేసుకోవాలి. నాలుగు మార్కులు వస్తే నాలుగు మార్కులు బొమ్మలు చేసుకోవాలి. ఇదంతా పిల్లలకి కష్టమైన పని అయినా కానీ ప్రభుత్వం మొదటి నుంచి కూడా పిల్లలకి అవగాహన ఉండాలి. రెండో పరీక్ష ఏమి స్టార్ట్ అవుతుంది. ఈ పేజీ, ఈ పేజీ, ఈ పేజీ వాడు రాసేది ఇది. అదేవిధంగా వాడు ఎన్ని మార్కులు సాధించాడో వాడే చేసుకోవాలి. రెండు పరీక్షలు అయిపోయినాయా, తర్వాత మూడో పరీక్ష ఏమి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరం అంతా ఈ బుక్ ఏ అధికారులు వచ్చినా కానీ ఆ బిడ్డ పుస్తకం కానీ ఇచ్చామంటే ఆరు పరీక్షలు దీంట్లోనే ఉంటాయి. ఏ పరీక్షకి ఎన్ని మార్కులు సాధించాడో తెలుస్తుంది. మొదటి పరీక్షలో మొదటి యాభై మార్కులకి ఎన్ని మార్కులు సాధించాడు, రెండో యాభై మార్కులకి రెండో పరీక్ష యాభై మార్కులకి అంతకంటే ఏమన్నా పెరిగాయా, ఇంకా తగ్గాయా, తగ్గిన దానికి కారణాలు ఏంది, పరీక్ష పరీక్షకి ఒకరు పెరుగుతా రావాలి కదా బిడ్డకి. ఆ విధంగా ఖర్చుతో కూడినప్పుడు కూడా గవర్నమెంట్ ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఈ విధంగా ఉంటుంది. ప్రైవేట్ స్కూళ్ళలో కూడా ఆ చిత్తు కాగితంలోనే పెడతారు, ఆ కట్టలు ఆడ కట్టేస్తారు. యాభై మార్కులు కనుకో నలభై కట్టేసేస్తారు. ఆ సమావేశానికి తల్లిదండ్రుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదే అదేవిధంగా ఎన్నో పనులు ఉన్నప్పటికీ పిలిచిన వెంటనే మన స్వామి గారికి, సహపాఠి ఉపాధ్యాయులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత మెగా పేరెంట్ వన్ అని పెట్టారు, మొన్న వచ్చి టూ అని పెట్టారు. ఈసారి వచ్చిందంటే మెగా పేరెంట్ త్రీ. మన స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు ఎగ్జామ్స్ అన్నీ ఏం జరగలేదు. ప్రభుత్వం ఇచ్చే వస్తువులేంది అవన్నీ తెలుసుకొని యాన్యువల్ రిపోర్టింగ్ అవి ఇవి పెట్టారు. ఇప్పుడు ఏంటంటే మనకు మూడు పరీక్షలు అయిపోయినాయి. సంవత్సరంలో వచ్చి ఆరు పరీక్షలు ఉంటాయి. F A one, F A two, S A one. అదేవిధంగా F A three, F A four, S A two అనేటువంటి. గతంలో ఏంటంటే పేపర్లో రాయించేవాళ్ళు పరీక్షలు. పేపర్లో రాయించే అధికారులు వచ్చినా కానీ అప్పుడు లేటెస్ట్గా జరిగిన పరీక్ష.